Pushpa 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 Raj. Pushpa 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 Raj. Pushpa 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 Raj. Pushpa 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 Raj.
ఎట్లా కావాలో మొత్తం బిర్యానీ తినిపించేసిన మొత్తం బిర్యానీ.
ర్యాంపేజ్ అని చెప్పాలి. ఇప్పుడు ఓవరాల్గా సినిమా విషయానికి వస్తే సినిమా
అంటే అంటే నేను రెండు వేల కోట్లు సంపాదించాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఆ. ఓకే.
కానీ పదిహేను వందల కోట్లు అయితే గ్యారంటీ వస్తాయని అనుకుంటున్నాను.
అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సినిమాలో?
అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ తెలిసిందే కదా, ఫైట్లో వచ్చు, డ్యాన్స్ అయితే డ్యాన్స్ అయితే అదరగొట్టేశారు జాతర సాంగ్.
ఆ. ఆ.
అలాగే ఫైట్లు ఉంటాయి, ఫైట్లు చివరి క్లైమాక్స్లో వచ్చే ఫైట్ అవ్వచ్చు, భన్వర్ సింగ్ షెకావత్తో ఫైట్ అవ్వచ్చు, అవన్నీ అయితే అదిరిపోయాయి అసలు సినిమా మాత్రం.
ఆ. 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 సాంగ్స్, జాతర సాంగ్ ఎలా ఉంది?
జాతర సాంగే హైలైట్ సినిమాకి.
ఆ.
అసలు ఆ పర్ఫార్మెన్స్ చేసే ఆ డాన్సర్లకు తెలుసు అది ఎంత కష్టమో.
ఆ.
చాలా బాగా చేశారు.
అదే కిసిక్ సాంగ్, శ్రీలీల కిసిక్ సాంగ్ ఎలా ఉంది?
ఫిజిక్స్ సాంగ్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి.
రష్మి గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
రష్మిక పర్ఫార్మెన్స్ కూడా బాగుంది.
డిఎస్పి మ్యూజిక్ అని డిఎస్పి పని అయిపోయింది అన్నారు, దీని గురించి ఏం చెప్ప ఈ సినిమాతో ఏం చెప్పాడు డిఎస్పి?
లేదు లేదు, డి ఎవరి పని అయిపోదు బ్రో. డిఎస్పికి కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు సుకుమార్ ఏమి పిచ్చోడేం కాదు కదా, ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ని తీసుకోవడానికి ఇంకా చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు.
ఉమ్. అవును. ఆ. అంటే సినిమాలోకి తమన్ వచ్చాడు బీజిఎం అన్నారు, వచ్చి ఏమన్నా వచ్చింది కనిపించింది?
మా.